మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేసుకోమని అడగట్లా. గుడ్ ఇన్ఫర్మేషన్ అని ఒక కామెంట్ ఇవ్వండి చాలు, నాకు మా టీంకి కొండంత బలం అది. పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ తెలంగాణ ప్రభుత్వం వారి స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థలో తెలంగాణలోని గ్రామీణ నిరుద్యోగ యువతి యువకులకి ఉచిత శిక్షణ, హాస్టల్, భోజన వసతితో పాటు ఉద్యోగం కల్పిస్తున్నారు. భారత ప్రభుత్వం మరియు తెలంగాణ ప్రభుత్వం ద్వారా నిర్వహించబడే దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామీణ కౌశల్య యోజన ఉపాధి ఆధారిత సాంకేతిక శిక్షణా కార్యక్రమాలకి అర్హత మరియు ఆసక్తి గల గ్రామీణ ప్రాంత అభ్యర్థుల నుంచి దరఖాస్తుల్ని వీళ్ళు ఆహ్వానిస్తున్నారు. కోర్సు, కాల వ్యవధి, అర్హత వివరాలు. అకౌంట్స్ అసిస్టెంట్ టాలీ, కాల పరిమితి మూడున్నర నెలలు, అర్హత B Com pass. Computer hardware assistant, కాల పరిమితి మూడున్నర నెలలు, అర్హత intermediate pass. Automobile two wheeler servicing, కాల పరిమితి మూడున్నర నెలలు, అర్హత పదవ తరగతి పాస్. సోలార్ సిస్టమ్ ఇన్స్టలేషన్ మరియు సర్వీస్, కాల పరిమితి మూడున్నర నెలలు, అర్హత పదవ తరగతి పాస్ లేదా ఐటీఐ ఉన్న వారికి ప్రాధాన్యత. ఇతర అర్హతలు: వయసు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి, గ్రామీణ అభ్యర్థులే ఉండాలి, చదువు మధ్యలో ఉన్నవారు అర్హులు కాదు. కావాల్సిన పత్రాలు: అర్హత గల ఒరిజినల్ సర్టిఫికేట్స్, అలాగే xerox set, passport photo, Aadhaar card, ration card. చిరునామా: స్వామి రామానంద తీర్థ గ్రామీణ సంస్థ, జల్పూర్, పోచంపల్లి, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ ఐదు లక్షల రెండు వేల ఇరవై నాలుగు. హైదరాబాద్ దిల్సుఖ్నగర్ నుంచి ఐదు వందల ఇరవై నాలుగు నెంబర్ బస్సు సౌకర్యం ఉంటుంది. సమీప రైల్వే స్టేషన్ బీబీ నగర్, భువనగిరి, సికింద్రాబాద్. అడ్మిషన్ చివరి తేదీ ఒకటి తొమ్మిది ఇరవై ఐదు. మరిన్ని వివరాల కోసం nine one double three nine zero eight triple zero నెంబర్కి కాల్ చేస్తే మీకు మిగతా దానికి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇంకొక ఇంకొక ఇన్ఫర్మేషన్ కానీ అవన్నీ కూడా వాళ్ళు చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇది అందరినీ కూడా అప్లై చేసుకోమని కోరుతున్నాను. ఇంకొక నెక్స్ట్ ఇంకొక కొత్తగా జూనియర్ అసిస్టెంట్ ఆఫీసర్ గ్రేడ్ సంబంధించినటువంటి ఇంట్లో కొత్తగా junior assistant intelligence officer notification కూడా పడింది. దాని గురించి కూడా ఇప్పుడు చెప్పబోతున్నా. అయితే ఇందాక చెప్పింది చాలా మంచి ఉద్యోగాలు, వీలైనంత ఎక్కువ మందికి వీడియో పంపించండి, వాళ్ళందరికీ హెల్ప్ అవుతుంది. కింద ఉన్న కాపీ లింక్, షేర్ లింక్ కొడితే కాపీ లింక్ వస్తుంది, దాన్ని తీసుకెళ్ళి మీ వాట్సాప్ గ్రూపుల్లో అక్కడ పెట్టండి, ఎంతోమందికి ఆ వీడియో హెల్ప్ అయ్యే పరిస్థితి. ఇంకొక బిజినెస్ ఇంకొక దాని గురించి చూస్తే ఇంటెలిజెన్స్ బ్యూరో హోమ్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం junior intelligence officer grade two tech ఎకన్ ఎకనామిక్స్లో రెండు వేల ఇరవై కొత్త నోటిఫికేషన్ వచ్చింది. ఐబీ నోటిఫికేషన్ దరఖాస్తు చేసుకోవడానికి పద్నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపల ఎంహెచ్ఏ డాట్ జీఓ డాట్ ఇన్లో ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. భారత ప్రభుత్వం intelligence bureau grade two tech అంటే జిఏఓ డబుల్ టెక్ పోస్టులకి ప్రత్యక్ష నియామకం కోసం భారతీయ పౌరుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ నోటిఫికేషన్లో జీతం పాతిక వేల నుంచి ఎనభై ఒక వేల వరకు ఉంటుంది. జూనియర్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్కి పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య గరిష్ట వయో పరిమితి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి ఐదు సంవత్సరాలు మరియు ఓబీసీ అభ్యర్థులకు మూడు సంవత్సరాలు సడలింపు ఉంటుంది. సొంత రాష్ట్రంలో రాత పరీక్ష మరియు పోస్టింగ్ వస్తుంది కానీ అప్లై చేసుకోవాలి. జూనియర్ ఇంటెలిజెంట్ ఆఫీసర్ గ్రేడ్ టూకి సంబంధించి విద్యా అర్హత గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ టెలికమ్యూనికేషన్ లేదా ఎలక్ట్రికల్ కమ్యూనికేషన్ ద్వారా, ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానిక్స్ ద్వారా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, కంప్యూటర్ సైన్స్ ద్వారా, కంప్యూటర్ ఇంజనీరింగ్, కంప్యూటర్ ఆపరేషన్ రంగాల్లో ఇంజనీరింగ్ డిప్లొమా పొంది ఉండాలి.